వేడి వేడి చేపల పులుసు, వేడి వేడి తలకాయ మాంసం ఎలా వండానో పుల్లల పొయ్యి మీద చూద్దాం రాండి ఫ్రెండ్స్ అందరూ. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు ఉదయాన్నే 6ంటికి నిద్రలేచాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పనులన్నీ చేశాను. పుల్లల పొయ్యి మీద చూడండి, పొయ్యి ముట్టించాను ఇప్పుడే. పొయ్యి ముట్టించి అట్లు పిండి ఉంది, నిన్న మిక్సీ చేశాను ఫ్రెండ్స్. అట్లు పిండి మా పిల్లలకి అట్లు పోస్తున్నాను. టీ పెట్టుకుందామని టీ పొడి నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, అట్ల పిండం వేడైంది, అట్లు పోసుకుందాం. చూడండి, మనకు అట్లు బాగా రావాలంటే మనం ఈ ఉల్లిపాయ రుద్దుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే మనం పిండి ఎంత బాగా చేసినా కానీ ఈ అట్లు దోశలు రావు. ఉల్లిపాయ రుద్దుకుంటూ వస్తాయి. మా బుజ్జి చూడండి, రెడీలో గిన్నె తీసుకొని చూస్తుంది లేచి వచ్చి. పోయి మొహం కడుక్కురా బుజ్జి, పేస్ట్ ఆడింది, మొహం కడుక్కునరా. ఈరోజు సండే స్పెషల్ మీరు అందరూ ఏమేమి చేస్తున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వస్తున్నాయో? ఉల్లిపాయ రుద్దితే దోశలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. పిండి కొంచెమే ఉంది. మా ఆయన అపార్ట్మెంట్ కాడికి వెళ్ళాడు, ఇంకా అక్కడే టిఫిన్ చేస్తాడు, ఇంటికి రాడు. మధ్యాహ్నం అన్నం తినడానికి వస్తాడు ఫ్రెండ్స్. అటు కాలింది ఫ్రెండ్స్, తీసుకుందాం. మళ్ళీ ఇంకో అటు పోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అటు ఒకవైపు కాలింది, నూనె వేసుకుందాం. ఇప్పుడు దీని మీద కోడిగుడ్డు వేసుకుందాం ఫ్రెండ్స్. అటు కాలింది ఫ్రెండ్స్, తిప్పేసుకుందాం. మీలో ఎంతమందికి ఎగ్ అట్టు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పొయ్యి బాగా మండుతుంది. మళ్ళీ ఉల్లిపాయ రుద్దుకొని పోసుకుందాం ఫ్రెండ్స్. మడిసికి రెండు రెండు పోస్తున్నాను.
అట్టు కాలిపోయింది ఫ్రెండ్స్. అటు పేట పెట్టు. చూడండి, మా రేణుకాదేవి కూడా వచ్చింది ప్లేట్ తీసుకొని. హాయ్ చెప్పు రేణుకా. మా రేణుకాదేవికి పోద్దాం ఇప్పుడు. రేణుకా, ఇప్పుడు నీకే అట్టు నీకే పోస్తా. మా ఆయన అపార్ట్మెంట్ కాడికి 6ంటికి వెళ్తాడు ఫ్రెండ్స్. 6ంటికి వెళ్ళి అక్కడే వాటరింగ్ చేసి అక్కడే ఉంటాడు. మళ్ళీ 1ంటికి భోజనానికి వచ్చి మళ్ళీ 2ంటికి వెళ్ళి ఇంకా సాయంత్రం 7ంటి దాకా ఆడే ఉంటే మళ్ళీ మా అమ్మమ్మ మా తాత అక్కడే పనుకోవడానికి వెళ్తారు ఇక్కడ నుండి. మేము రేపు కానీ ఎల్లుండి కానీ మేము ఆ అపార్ట్మెంట్ కాడికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అన్నీ రెడీ, బాత్రూమ్ కూడా కట్టేశారు. ఇంకొక 2-3 రోజుల్లో వెళ్ళిపోతాం అక్కడికి. ఎటు మా రేణుకాదేవికి వెళ్దాం ఫ్రెండ్స్. కూర్చొని తినిపో. ఇంకొకటి పోద్దాం. కూర్చొని తింటున్నారు. మా శృతి అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్. టైం 6 అవుతుంది. వీళ్ళు అయితే 5ంటికి లెగుతారు. అట్లు చేసుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మా శృతి లేవలేదు, మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా రాలేదు అక్కడ నుండి. వాళ్ళు వచ్చినాక మళ్ళీ చేస్తాను. ఈ లోపల టీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఉదయాన్నే 6ంటికి టీ తాగాలి, అందుకని టీ పెట్టాను. మా పిల్లలు అయితే తింటున్నారు చూడండి. టీ కాగాయి ఫ్రెండ్స్. చూడండి, పాలు పోసుకున్నా. టీ కాగాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ పొయ్యి మీద అన్నం కూడా వండుకుందాం. బియ్యం కడిగి పెట్టాను. మళ్ళీ పొయ్యి ఆరిపోతే మండదు. అన్నం వండుకున్నాక తర్వాత చికెన్ కానీ ఏదైనా కూర చేస్తాను. ఇంకా తేలేదు, మా ఆయన తీసుకొస్తానని చెప్పాడు. అన్నం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మా బుజ్జి చూడండి వచ్చింది, మీ అట్టు తినేసింది, వచ్చి కూర్చుంది ఆడ. నేను అట్టు తినవా? బాగుందా అటు? బాగుందా? సూపర్గా ఉందా?
సూపర్ ఉంది బే. మీరు తెస్తే సబ్బది మీకు కామెంట్ చేయండి. Bye bye bye.
కారం కాదు, కారం అట్టు చేసుకోండి అని చెప్పాలి. అన్నం ఒకసారి తిప్పుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. తిప్పుకుందాం.
మంట బాగానే మండుతుంది.
మా అది ఈరోజు కారం ఉప్పే.
అన్నం ఉడికింది ఫ్రెండ్స్, చూడండి గింజుకుందాం. ఈ పంట బియ్యం కాబట్టి కొలుకు మీద ఉంచుకోవాలి, బాగా ఉడకనీయకుండా, లేకపోతే సంగటి అయింది. అన్నం గింజించాను ఫ్రెండ్స్, మగ్గిపోయింది. అన్నం దింపుకొని పక్కన పెట్టుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మేమైతే చూడండి ఇది తలకాయ మాంసం, ఇదేమో చేప. చేప క్లీన్ చేయలేదు ఫ్రెండ్స్, మేమే క్లీన్ చేసుకుంటాము. వాళ్ళైతే 200 అడిగారు ఈ చేప క్లీన్ చేయడానికి. ఫస్ట్ తలకాయ మాంసం వండుకుంటాను. ఈ చేప శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. తలకాయ మాంసం కూడా సన్నగా ముక్కలు కోసుకుందాం. తలకాయ మాంసం పొగ వస్తుంది. పేస్టు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయల పేస్టు, మసాలాలన్నీ రెడీలో పెట్టుకున్నాను. ఫస్ట్ ఈ తలకాయ మాంసాన్ని శుభ్రంగా నీట్గా చిన్న చిన్న ముక్కలు కోసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కొని పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ తలకాయ ముదురు తలకాయ ఫ్రెండ్స్, చాలాసేపు బాగా ఉడకాలి. ఇప్పుడు లైట్గా రుద్దేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫస్ట్ ఇదంతా నీట్గా శుభ్రంగా కడుక్కొచ్చుకొని ఫస్ట్ కూర వండుకుందాం. చేప క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి చేప బతికే ఉంది, కదులుతుంది. మూతి చూడు ఎట్ట కదులుతుందో. ఫస్ట్ చేప నీట్గా ఈ పొట్టు అంతా గీరేసి నీట్గా చేప క్లీన్ చేసుకుందాం. నేను చేపల కూర వండటానికి చేప తెత్తడని చెప్పి ఫస్ట్ చేపల కూరకి మసాలా రెడీ చేశాను. చేపల కూర తలకాయ మాంసం రెండు తెచ్చాడు. ఇప్పుడు చేపల కూర చేద్దాం అనుకుంటున్నాను. తలకాయ మాంసం శుభ్రంగా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చేప రుద్దాం. ఈ చేప క్లీన్ చేయడానికి కేజీకి 50 రూపాయలు అంట, 150 రూపాయలు అడిగారు. నేను పావు గంటలో చేప రెడీ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి పెద్ద చేప చూడండి, నేనే మోయలేకపోతున్నాను. వీడియోలో చిన్నదానిలాగా వస్తుంది. 3 కేజీలు ఫ్రెండ్స్ ఈ చేప, 3 కేజీల పైనే ఉంది. మా ఆయన తింటం తక్కువ కానీ కన్ను పెద్దది, చూసి మాత్రం కొనకు రావాల్సిందే. జారిపోతుంది. చేప నీట్గా రుద్దుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ ముక్కలయ్యాయి, ఇన్ని ముక్కలయ్యాయి. శుభ్రంగా నీట్గా కడిగాను, ఉప్పు వేసి మళ్ళీ ఇంకొకసారి కడుక్కున్నా.
4 సార్లు కడిగాను ఫ్రెండ్స్ శుభ్రంగా. చూడండి, ఇప్పుడు కూర వండుకుందాం. చూడండి, చేపలు కూడా నీట్గా కడిగాను. ఇదేమో తలకాయ మాంసం. చూడండి, ఫస్ట్ తలకాయ మాంసం ఆవుగల్లు వేసుకొని పక్కన పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు చేపల పులుసు చేసుకుంటాను. ఈ తలకాయ మాంసం ఆవుగల్లు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పసుపు కొంచెం ఉప్పు వేసుకొని ఆవుగల్లు వేసుకుందాం. మా ఆయనది పెద్ద కన్ను, ఒకటి తేకుండా రెండు తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈ చేపలకి ఉప్పు కారం పసుపు బాగా పట్టించుకొని పక్కన పెట్టుకుందాం. ఈ తలకాయ మాంసం ఆవుగల్లు ఉడికాడికి మనం ఈ చేపలకి ఉప్పు కారం బాగా పట్టింది ఫ్రెండ్స్. చేపలు కూడా మొత్తం వండట్లేదు, కొన్ని వండుతున్నాను. ఎండాకాలం ఒకసారి తింటే రెండోసారి తినబుద్ధి కావట్లేదు. పెద్ద చేప ఫ్రెండ్స్, చూడండి చేప అయితే చాలా నీట్గా బాగుంది. మొత్తం 10 ముక్కలు వచ్చాయి. ఎక్కువ ఆగం చేయడం ఎందుకు, ఎప్పుడు వండుకుంటే బాగుంటుంది. ఎండాకాలం ఎప్పుడు ఫ్రెష్గా తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. రాత్రిది పొద్దుంది సద్యాన్నం అలాంటివి తింటే ఫుడ్ పాయిజన్ అయింది. 5 ముక్కలు కదా, 6 ముక్కలు వేసాను. 6 ముక్కలు దీంట్లో ఉన్నాయి. 6 ముక్కలకు ఉప్పు పట్టించుకుందాం బాగా, పసుపు ఉప్పు. కారం అంటలేదు ఫ్రెండ్స్, మరింత వేస్తున్నాను. చేపల పులుసు అయినాక టైం ఉంటే కొంచెం తలకాయ మాంసం కూడా ఆవుగలు వేసినాక కొంచెం కూర కొంచెం వండుతాను. చూడండి, చేపకు ఉప్పు కారం ఎర్రగా పట్టించాను. బాగా ఇది మాంసం ఆవుగల్లు అవుతుంది చూడండి. పొయ్యి బాగానే మండుతుంది ఫ్రెండ్స్. తలకాయ మాంసం అంటేనే ఇంతే ఎముకలు చారుతో తలకాయ మాంసం చారు పెట్టుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
చూడండి, మసాలా పట్టించాను, మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇవన్నీ ఈ ముక్కలు ఉన్నాయి. ఈ ముక్కలు రేపు కానీ ఎల్లుండి కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే చేప అనేది చెక్కు చెదరదు ఫ్రెండ్స్. ఇంకా 5 ముక్కలు ఉన్నాయి. ఈ 5 ముక్కలు వండుతాను తర్వాత. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ముక్క అనేది చేప ముక్క బాగా నీట్గా ఉంటుంది. మనం వండే ముందల ఒక 10 నిమిషాల ముందల తీసి నీళ్ళలో వేయాలి. అప్పుడు ఐస్ అనేది పోయిద్ది, చేప తినడానికి కూడా బాగుంటుంది వండుకొని. మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అటు ముందల పక్క పెట్టాను పొయ్యి, అటు ఎండ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఎండ వస్తుంది చూడండి. పైన సాపాయి వేసి పెట్టాను. మేము ఆ చిట్టినగర్లో అపార్ట్మెంట్ దగ్గర పెట్టిన మిషను మేము వాచ్మెన్ గుండె అపార్ట్మెంట్ కాడికి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఇంకెక్కడ నుండి అంత దూరం వెళ్ళాలంటే రోజుకి 100 రూపాయలు ఆయిల్ పడుతుంది. ఇంకెందుకులే, అక్కడ 2 అపార్ట్మెంట్లు వాచ్మెన్గా ఉంది కదా, మళ్ళీ ఇక్కడ ఇంకా లిఫ్ట్ మిషన్ కూడా ఉంది. అందుకని ఇంక ఈ అపార్ట్మెంట్ కాడికి వచ్చాము. రేపు సాయంత్రం కల్లా మేము అపార్ట్మెంట్ కాడికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఈ తలకాయ మాసం దింపుదాము. మనం చేపల కూర వండాక మంట మండిద్ది కదా, అప్పుడు పొయ్యి మీద పెడదాము. ఇప్పుడు దింపేస్తున్నాను. దింపుకుందాం. చూడండి, చేపల కూరకి ఈ తెపాలు పెడుతున్నాను. టైం 11 అవుతుంది ఫ్రెండ్స్. ఉదయాన్నే అట్లు తిన్నాను. అట్లు పోసాము మా పిల్లలకి, మాకు అందరికీ దోశలు తిన్నాము అట్లు. ఇప్పుడు టైం అయితే 11 అయింది. మేము చేపలు ఇవన్నీ శుభ్రంగా నీట్గా అన్నీ క్లీన్ చేసి తలకాయ మాంసం కడిగి చేప అంతా రుద్ది మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి చిట్టినగర్ వెళ్ళాము ఫ్రెండ్స్. అక్కడ మిషన్ ఉంది కదా, ఆ మిషన్ తీసుకొచ్చి ఇక్కడ గుణదలో అపార్ట్మెంట్ కాడ పెట్టి ఇంటికి వచ్చాము. ఇప్పుడు ఇంటికి వచ్చాటికే టైము 12 అయింది. ఇప్పుడు వండుతున్నాను. అన్నం పొద్దునే వండాను. పొద్దున్నే అట్లు పోసేటప్పుడు బియ్యం కడిగి అన్నం వండి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే పుల్లలు పొయ్యి కదా, పద్దాకులు మండదు. పొద్దున్న టీ పెట్టినప్పుడు అట్లు చేసేటప్పుడు పొయ్యి బాగానే మండింది ఫ్రెండ్స్. అప్పుడే బియ్యం కడిగి అన్నం వండేసాను. ఇప్పుడు ఇంకా మిషను, లిఫ్ట్ మిషను అక్కడ పెట్టాము అపార్ట్మెంట్ కాడ పెట్టి. ఇప్పుడు మా ఆయనకి మాకు అన్నం ఆకలి అవుతుంది. టైం అయితే అవుతుంది కదా 12. అందుకని ఇదేమో ఆవుగళ్ళు వేసాను. ఆవుగళ్ళు వేస్తే నీట్గా బాగుంటుంది తలకాయ మాంసం. తలకాయ మాంసం అయితే 700, చేప అయితే 400 అంట ఫ్రెండ్స్. ఎండలో మామూలు రావట్లేదు ఫ్రెండ్స్, ఎండలో ముదిరిపోయాయి. తెపాలు వేడైంది, నూనె పోసుకుందాం. ఈరోజు మామిడికాయ ఏమీ వేయట్లేదు, ఓన్లీ చేపల పులుసు చేస్తున్నా. పల్లెటూరు స్టైల్లో పొలాల పొయ్యి మీద ఎలా చేస్తారో అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. పోయినసారి బెండకాయ మామిడికాయ వేసి వండాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంతకు ముందులేమో మామిడికాయ వేసి వండాను. ఇప్పుడు మామూలుగా సింపుల్గా చేద్దాము, ఎక్కువ మసాలాలు వేసుకోకుండా తక్కువ వేసుకొని వండుతాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు సండే. సండే రోజు మీ అందరూ ఏమేమి తీసుకొచ్చారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చికెన్ కంటే ఈ ఎండాకాలం చేప, మటన్ అయినా తినొచ్చు, తలకాయ మాంసం అయినా తినొచ్చు. చికెన్ అస్సలు తినకూడదు ఫ్రెండ్స్.
నూనె వేడైంది ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు వేస్తున్నాను. పచ్చిమిరకాయలు చీలవకుండా ఇట్లా కాయలు కాయలు వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. చూడండి, 5 పచ్చిమిరకాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఇదే ఉల్లిపాయల పేస్ట్ ఫ్రెండ్స్. తిప్పుకున్నా. పెట్టు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం. పండు టమాటాలు 4, 4 కాదు 3 టమాటాలు చిన్న చిన్నవి మిక్సీ పట్టాను ఫ్రెండ్స్ ఫ్రెష్గా. టమాటా పేస్ట్ వేస్తే చేపల పులుసు టేస్ట్గా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, టమాటా పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు చూడండి, బాగా ఉప్పు కారం పట్టాయి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. చూడండి, చేపలు బాగా ఎర్రగా ఎలా ఉన్నాయో మగ్గుతున్నాయి. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి చింతపండు పులుసు పోసుకుందాం. చింతపండు పులుసు చూడండి, ముందలే నానబెట్టి ఉంచాను బాగా గుజ్జుగా. పులుసు ఆ చేప ముక్క మునిగేటట్టు పోసుకుందాం. మరీ ఎక్కువ వేసుకున్నా నీళ్ళు నీళ్ళుగా బాగోదు. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే ఒకసారి ఒకసారి తింటాను, రెండోసారి తినబుద్ధి కాదు ఎందుకనో. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. చూడండి, ఇది చేపలకు కలిపిన కారం మసాలా కలిపిన గిన్నె కదా, దీంట్లో కొంచెం నీళ్ళు కారం అంతా వేసుకుందాం. ఇదేమో టమాటా పేస్ట్ గిన్నె, ఇది కూడా కడిగి పోసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. కారం అయితే వేసే పని లేదు.
చింతపండు పులుసు గుజ్జుగానే ఉండాలి, మరి నీళ్ళు నీళ్ళుగా లేకపోయినా పుల్లగా లేకపోతే బాగోదు. చేపల పులుసు పుల్లగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం, ఇంక తిప్పుకోవాలి కాదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ముక్క మునిగేటట్టు పోసాను పులుసు. ఒక మంట తగిలితే చాలు చేప ఉడికిపోయింది. మూత పెట్టుకుందాం. చేప ఒకసారి చూద్దాం. చేపల పులుసు ఉడికింది ఫ్రెండ్స్, చూడండి బాగా ఉడుకుతుంది. ఈ నూనె అనేది పైకి తేలాలి, తేలితే చేపల కూర బాగుంటుంది ఉడికినట్టు. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి దింపుకుందాం. ఈ 5 చేప ముక్కలు ఈ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చేప పెద్దది ఫ్రెండ్స్, చూడండి. ఈ 5 చేప ముక్కలు మాకు ఒక రోజు పులుసు అవుతాయి. ఇలా మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేప చెక్కు చెదరదు. ఇదిగోండి తలకాయ మాంసం కూడా ఈ తపాల్లో పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇదేమో కింద పడింది, ఇదేమో మెదడు. ఈ కొంచెం పులుసు పెట్టుకుంటాను తలకాయ మాంసం చారు. ఇదేమో ఆవుగాళ్ళు వేసాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇది రోజు వండుకుంటాను ఫ్రెండ్స్ సాయంత్రానికి కూడా. ఇప్పుడు టైం 8 12 దాటింది. ఇంకా చేపల పులుసు ఈ తలకాయ మాంసం సాయంత్రానికి ఇప్పటికి సరిపోయిద్ది. ఇవేమో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ వండుకోవచ్చు. ఇంతవరకు చూడండి చేపల పులుసు ఉడికిపోయింది ఫ్రెండ్స్. దింపుకుందామండి. ఇంకా ఒకసారి చేపల పులుసు ఉప్పు సరిపోయింది లేదో చూసుకుందాం. కాలుతుంది. ఉప్పు పులుపు కారం అన్నీ సరిపోయాయి, ఏది వేసే పని లేదు, కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. చేప ముక్క కూడా బాగా ఉడికింది, ఇంకెక్కువ ఉడికినా బాగోదు. దింపుకుందాం.
మా బుజ్జి వచ్చింది, మా రేణుకాదేవి.
బాబు మా బాబు
చేపల పులుసు ఉడికింది ఫ్రెండ్స్, దింపాను. ఇప్పుడు మనం ఈ కొంచెం చారు పెట్టుకుందాం, తలకాయ మాంసం. సింపుల్గానే, ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చారు పెట్టుకుంటాను తలకాయ మాంసం. తెపాల వేడైంది, నూనె పోసుకుందాం.
బాబు
నూనె వేడైంది, ఉల్లిపాయ ముక్కలు వేయించుకుందాం ఫస్ట్. ఉల్లిపాయలు వేగి ఒక పచ్చిమిరపకాయ ఎరగ తీసేస్తున్నాను. ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్టు. మంట బాగా మండుతుంది ఫ్రెండ్స్ పొయ్యి. అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేగాయి. ఇప్పుడు ఇది తలకాయ మాంసం వేసుకుందాం.
బాయ్ బాయ్.
ఇది మెదడు మనం ఒక 5 నిమిషాలు దింపుతూ అనగా అప్పుడు వేసుకుందాం. ఇప్పుడే వేసినా చిగురైద్ది. కలిపించుకుందాం, మూత పెట్టుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. ఒక టమాటా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే చారుకు సరిపాను ఉప్పు, పసుపు, మూత పెట్టుకుందాం. బుజ్జి ఒకసారి తిప్పుకుందాం. బాగా వేగిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇందులో కారం వేసుకుందాం. కారం చూడండి ఫ్రెండ్స్ ఎంత వేసాను. కారం కూడా అన్నీ వేగాయి చూడండి ఒకసారి. ఎర్రగా వేగింది మాంసం కూడా, తలకాయ మాంసం. ఇప్పుడు ఎసురు పోసుకుందాం. తలకాయ అయితే ముదురు తలకాయనంట. బాగా ఉడికించుకోవాలి ఈ ఎసురంతా, ఈ ముక్క బాగా ఉడకాలి. తలకాయ ముదురుది కాబట్టి ముదురు తలకాయ అయితేనే టేస్ట్గా బాగుంటుంది. ఈ ఎసురు సరిపోతాయి. మూత పెట్టుకుందాం.
చేపల పులుసు చూడండి ఎలా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత టేస్ట్గా, చూడటానికి కూడా కలర్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. తింటే ఇంకా బాగుంటుంది. చేపల పులుసు పల్లెటూరు స్టైల్లో చేశాను. పల్లెటూరులో అది వరకు ఇలాగే చేస్తారు, అందుకని నేను కూడా పల్లెటూరు స్టైల్లో చేశాను ఫ్రెండ్స్. చేపల పులుసు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అన్నం బాగా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. తలకాయ మాంసం కూడా ఉడుకుతుంది చూడండి, ఇంకా బాగా ఉడకాలి. పెద్ద ముదురు తలకాయ ఇది, బాగా ఉడికితేనే ముక్క కూడా మెత్తపడుద్ది. కుక్కర్ అయితే బాగుండేది, గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్, గ్యాస్ తీసుకోలేదు. నేను ఆ అపార్ట్మెంట్ కాడికి పోయేదాకా గ్యాస్ వద్దు అనుకున్నాను, అందుకే పుల్లల పొయ్యి మీద వండుతున్నాను. చూడండి బాగానే మండుతుంది పొయ్యి కూడా. పుల్లల పొయ్యి మీద వంట తొందరగా అయిద్ది గ్యాస్ పొయ్యి కంటే కూడా. పుల్లల పొయ్యి మీద వండితేనే చేపల పులుసు అయినా తలకాయ మాంసమైనా ఏదైనా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే పుల్లల పొయ్యి మీద వండుకోవటమే ఇష్టము. మూత పెట్టుకుందాం. తలకాయ మాంసం ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ఉడికే దాంట్లో ఈ మెదడు వేసుకుందాం, అదే ఉడికిపోయింది. కూర ఉడికిపోయింది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం కొంచెం. ఇప్పుడు కొత్తిమీర, కొత్తిమీర లేనిది ఏ కూర చేయలేము. దింపుకుందాం, మూత పెట్టుకుందాం. ఉడికిపోయింది, ఇంకొక 5 నిమిషాలు ఉడకనిచ్చి దింపుకుందాం. కూర ఉడికిపోయింది ఫ్రెండ్స్, దింపుకుందాం. బాగా ఆకలి అవుతుంది. పుల్ల కూడా బయటికి తీద్దాం. చేపల పులుసు తలకాయ మాంసం చూడండి ఫ్రెండ్స్ రెడీ అయిపోయాయి. పుల్లల పొయ్యి మీద వండాను ఫ్రెండ్స్. టైం అయితే 1 అవుతుంది. మా అందరికీ అన్నం బాగా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. అందరం కూర్చున్నాము, తలా ఒక ప్లేట్ తీసుకున్నారు. మా రేణుకాదేవి చూడండి, మా బుజ్జి, అందరికీ అన్నం పెడుతున్నాను. అన్నం అయితే ఉదయాన్నే 7ంటికే వండాను ఫ్రెండ్స్. అందుకని మా పిల్లలు ఒకసారి తిన్నారు.
ఇల్లుగా ఇల్లుగా ఇల్లుగా.
మా ఆయనకి చేపల పులుసు వేసాను, నాకైతే నేను తలకాయ మాంసం వేసుకున్నాను. చేపల పులుసు పెద్దగా తినాలనిపించట్లేదు, కానీ స్మెల్ అయితే మామూలు రావట్లేదు. చేపల పులుసు బాగా ఉడికింది ఫ్రెండ్స్, బాగా నీట్గా చేశాను. తలకాయ మాంసం కూడా 4-5 సార్లు శుభ్రంగా కడిగి ఆవుగలేసాను. నీట్గా ఉంటేనే ఏదైనా, చేప నీసు వాసన వస్తే అస్సలు తినలేము. చేప కూడా శుభ్రంగా నీట్గా రుద్ది నీట్గా క్లీన్ చేశాను. మొత్తం ఏమీ వండలేదు, కొన్నే వండాను, సరిపోను. ఇప్పటికి సాయంత్రానికి సరిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండాకాలం ఏది ఉండదు, అన్నం కూడా ఏదైనా అప్పుడప్పుడు వండుకొని తింటేనే బాగుంటుంది. అన్నీ మెత్తబడిపోతున్నాయి, అందుకని ఎప్పటికప్పుడే వండుకోవాలి ఫ్రెండ్స్. పొద్దున్నే టీ తాగి టిఫిన్ చేశాం కదా ఫ్రెండ్స్. నేనైతే అన్నం కూడా వండి పక్కన పెట్టాను. అన్నం కూడా పక్కన పెట్టి ఈ చేపలు ఇది తెచ్చాడు కదా మా ఆయన, అన్నీ శుభ్రంగా నీట్గా కడిగి క్లీన్ చేసి ముక్కలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మేము చిట్టినగర్లో ఉన్న అపార్ట్మెంట్ కాడికి వెళ్ళాం ఫ్రెండ్స్. మా లిఫ్ట్ మిషన్ తీసుకొచ్చి గుణదల్లో అపార్ట్మెంట్ కాడ పెట్టాము. మా అమ్మమ్మ, మా తాత, మా పిల్లలు వీళ్ళందరూ చికెన్ పచ్చడి పెట్టాను కదా, చికెన్ పచ్చడి వేసుకొని అన్నం తిన్నారు.
టైము 1 అయింది ఫ్రెండ్స్. మా అందరికి బాగా ఆకలి అవుతుంది. చూడండి, తింటున్నాము. చేపల పులుసు అయితే మా ఆయన తింటున్నారు. తలకాయ మాంసం అయితే టేస్ట్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది. తలకాయ మాంసానికి ఎప్పుడైనా చారు ఉంటే చాలు, ఎంత అన్నమైనా తినొచ్చు. మీలో ఎంతమందికి తలకాయ మాంసం అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఎండాకాలం చల్లచల్లగా థమ్స్అప్ కూడా తెచ్చుకున్నాము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.